Rarandoi Ammamma Intiki. ఈరోజు నా కొడుకు మామయ్య తెగ అడుగుతున్నాడు చికెన్ పకోడా చేయమని. అందుకని వాడి కోసమని చికెన్ పకోడా చేస్తున్నా, మీకు కూడా చూపిద్దామని. అంతకుముందు నేను చేశాను, అయినా చాలామంది అడుగుతున్నారమ్మ చికెన్ పకోడా చేయవా అని. ఇప్పుడు దీని ఇది స్కిన్లె అది స్కిన్లెస్ బోన్లెస్ తీసుకొని చక్కగా రెండు మూడు సార్లు నాలుగు సార్లు కడిగాను. కడిగి ఇలా గట్టిగా చేత్తో పిండేసి తెచ్చాను. దీనిలోకి ఈ ఉప్పు వేద్దాం. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేసాం కదా, సరిపడా కారం, కాశ్మీరీ కారం కొంచెం వేద్దాం కలర్ కోసం. నేను ఫుడ్ కలర్ వేయటల్లా, ఫుడ్ కలర్ వేయకూడదు, అందుకని కొంచెం కాశ్మీరీ కారం పొడి వేద్దాం, సరిపోద్ది. నేను పావు కేజీయే చేస్తున్నాను కాబట్టి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు జీలకర్ర అది కలిపిన పేస్ట్ పౌడరు, ఇది గరం మసాలా. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు. ఇప్పుడు ఈ కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ వేసిన తర్వాత ఒక నిమ్మ చెక్క, గింజలు పడకూడదు చేదవుతుంది. దీన్ని చక్కగా రసం అంతా పిండేద్దాం. ఎగ్ ఎగ్ వేసుకో, కొంతమంది ఎగ్ వేయకుండా కూడా చేస్తారు. ఎగ్ వేస్తే ఇంకా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు అంతా మనం చేతితోటే కలపాలి, మొత్తం బాగా కలిసేటట్టు చేతితో కలపాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి పట్టాలి. చూడండి చక్కగా ఇలా కలిపేసినాక మన ఫుడ్ కలర్ వేయకుండా ఈ కలర్ వచ్చింది. చాలు ఎలా వచ్చితే. ఫుడ్ కలరు, అజినోమోటో, చాలా చాలా రకాల ఆయిల్స్ అవన్నీ మంచివి కాదని చెబుతున్నారు కదా, క్యాన్సర్ క్యాన్సర్ కారకాలని. అందుకని నేను అవన్నీ వేయటం లేదు. ఇంకా ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు గంటల ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బాగా సాఫ్ట్గా సూపర్ టేస్ట్గా వచ్చింది. అంత దీని మీద మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత చికెన్ పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడండి బాగానే రాలా కలరు కాశ్మీర్ చిల్లీ వల్ల. ఇప్పుడు రెండు గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. దీనిలో మనం కార్న్ ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు వేసి కలుపుదాము. పొయ్యి మీద బాండీలో నీళ్ళు నూనె పోసి పెట్టాను. ఆ నూనె కాగుతుంది. ఇది మనం చేతితోటి కలుపుకోవాలి. అలా కలుపుతా, కలిపేసి ఇంకా నూనెలో వేసేయటమే పకోడా, చికెన్ పకోడా.
ఆయిల్ బాగా కాగింది, ఒక్కసారి కదిలించుకొని ఇప్పుడు దీనిలోకి మనం ఈ చికెన్ ముక్కల్ని వేసేద్దాం. కార్న్ఫ్లోర్ కలిపి పెట్టాం కదా వాటిని. సరిపోద్ది వాయికి. ఇంకా దీన్ని కొంచెం వేగాక కదిలిద్దాం. ఇలా కొంచెం వేగినాక తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక్కొక్కటి విడివిడిగా చేసి పెట్టుకోవాలి. చిన్న బాండీ కాబట్టి బాగా వేగాలి చక్కగా. చూడండి, ఇప్పుడు చక్కగా వేగిపోయినాయి. వీటిని తీసేద్దాము. ఇంకా కొంచెం ఉంది, అది కూడా వేసినాక లాస్ట్లో ఏమి వేయాలో చూద్దాం. ఇంకా చికెన్ పకోడా మొత్తం అయిపోయింది. ఇప్పుడు దీనిలో పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీరి కొంచెం లైట్గా ఉప్పు రాసాను. ఆ మిరపకాయలు రెండు కరివేపాకు రెబ్బలు ఈ ఆయిల్లో వేపుదాం. ఇది ఇలా తీసి కొంచెం సాల్ట్ ఎట్టు రాసాను అన్నమాట ఈ నాలుగిటికి. రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేద్దాం. ఇంక ఇప్పుడు మిరపకాయలు తీసేద్దాం. ఇప్పుడు ఈ కరివేపాకు ఇంకా గ్యాస్ కట్టేద్దాం. చూడండి, ఏమి కలర్స్ అపాయకరమైన ఏమి కాకుండా నిరపాయకరమైన చికెన్ పకోడా. చూడండి, బళ్ళ మీద టేస్ట్, బళ్ళ మీద దానికంటే టేస్ట్గా ఉంటుంది. నే మనము కాశ్మీరీ చిల్లీ పౌడర్ తోటి ఆ కలర్ వచ్చింది. నేను ఇంకా ప్రత్యేకంగా అయితే కలర్ ఏమీ వేయలేదు. చూశారుగా, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఉల్లి చక్రాలతో తినొచ్చు తినేప్పుడు. పైన కరకరలాడుతా లోపల సాఫ్ట్గా అద్దరిపోయింది పకోడా, చికెన్ పకోడా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి.